కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులు, కార్యకర్తలపై చేస్తున్న అరాచకాలు, దాడులు, అక్రమ కేసులకు ధీటుగా ycp digital book పనిచేస్తుందని బాలాయపల్లి మండలం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వెందోటి కార్తిక్ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండల పరిధిలోని పిగిలాం పంచాయతీ కొత్తపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ycp digital book పోస్టర్లను వెందోటి కార్తిక్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్తలు, నాయకులపై జరుగుతున్న దాడులను ఎదుర్కొనేందుకు డిజిటల్ బుక్ తీసుకొచ్చారన్నారు. ఇది నాయకులు, కార్యకర్తలకు శ్రీరామరక్షగా పనిచేస్తుందన్నారు. నాయకులు, కార్యకర్తలు ఎలాంటి భయాలు లేకుండా రానున్న ఎన్నికలలో గెలుపే లక్ష్యంగా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో దీన్ని స్వాగతించారు. అలాగే ప్రతి ఒక్కరూ మన రాష్ట్రంలో ఎవరెవరికి అన్యాయం జరిగినా ప్రతి ఒక్కరికి ఈ డిజిటల్ బుక్ ద్వారా ప్రతి న్యాయం తగిన గుణపాఠం వచ్చే మన ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని జగన్మోహన్ రెడ్డి మనకి ఒక హామీ ఇచ్చారు. ఆ విధంగా ఎవరికైనా మన ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వాళ్ళ జరిగిన అన్యాయాన్ని దాంట్లో అప్లోడ్ చేస్తే అది డైరెక్ట్గా డిజిటల్ బుక్లోకి వెళ్ళిపోద్ది. ఆ డిజిటల్ బుక్ ద్వారా 1 by 1 ఎవరెవరికి జరిగింది, ఏ అధికారి ద్వారా జరిగింది, ఏ నాయకుడి ద్వారా జరిగింది అనే విధంగా ఆ అధికారి, ఆ నాయకుల్ని మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి తగిన శిక్ష, ఖచ్చితంగా చట్టపరంగా తగిన శిక్ష అయితే విధిస్తారని దీని ద్వారా.
అక్రమంగా తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు వారికి ఎంతోమందిని జైలు పాలు చేసిన రోజులు ఘనత చూస్తున్నాము. రోజులు రోజులు నెలకు నెలకు తరబడి జైల్లో మగ్గుతున్న మన కార్యకర్తలకి ఇబ్బంది లేకుండా రాబోయే రోజుల్లో మన కార్యకర్తలు లేకుండా ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగిన వాళ్ళకి వాళ్ళ ద్వారా వాళ్ళకి వచ్చేసి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్యూఆర్ కోడ్ను స్థాపించడం జరిగింది. మనకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎవరి వల్ల జరిగిందో దాన్ని వచ్చేసి మన క్యూఆర్ కోడ్ ఫోన్ ద్వారా మనం స్కాన్ చేసిన వెంటనే దాంట్లో ఆప్షన్స్ వస్తాయి 1 by 1. ఆ 1 by 1 options వచ్చేసి ఫిర్యాదుదారు మనం సబ్మిట్ చేసుకోవాలా. ఇష్యూ జరిగిందా, పొలం గురించి జరిగిందా, కార్యకర్తలు జరిగిందా, టీడీపీ కార్యకర్తల వల్ల మన జరిగిందా, దీని అంతా వచ్చేసి మనం టైప్ చేసి సబ్మిట్ చేస్తే అది వచ్చేసి క్యూఆర్ కోడ్ ద్వారా మనకు వచ్చేసి రాష్ట్ర లాగిన్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే మనల్ని అన్యాయంగా అక్రమంగా ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ పరిష్కారం జరుగుతుందనేసి ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్యూఆర్ కోడ్ని ప్రారంభించడం జరిగింది.
మండల అధ్యక్షుడు వెందోటి కార్తీక రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు మన డిజిటల్ బుక్ని ఓపెన్ చేయడం జరిగింది. అందరూ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, కార్యకర్తలకి అందరికీ నా ధన్యవాదాలు.
యాక్చువల్గా ఈ డిజిటల్ బుక్ అనేది ఎందువల్ల మనం ఓపెన్ చేసామంటే, మన రాష్ట్రంలో ఎంత ఇబ్బంది పడుతున్నామో కూటమి ప్రభుత్వం వల్ల మీకు అందరికీ తెలిసిన విషయమే. ఒక్కోటి ల్యాండ్ కబ్జా కానించి, అక్రమ కేసులు కానించి, ఏది మాట్లాడినా ఎవరు ముందుకు వచ్చినా కార్యకర్తలు వాళ్ళ మీద ఏదో ఒక కేసు పెట్టి వాళ్ళని లోపలేయమనే చెప్తా ఉన్నారు. అందుకని ప్రతి ఒక్క దానికి ఇబ్బంది పడే మన కార్యకర్తల కోసం, మన నాయకుల కోసం, మన పార్టీలో ముందుకు వస్తున్న ప్రతి ఒక్కరి కోసం ఈ డిజిటల్ బుక్ను ఏర్పాటు చేయడం జరిగింది. మన జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ను ఓపెన్ చేసి దాంట్లో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని ప్రతి ఒక్క పేరు, వాళ్ళ డీటెయిల్స్, ఏ ప్రాబ్లం అయితే మీరు ఫేస్ చేస్తున్నారు అనేది డిజిటల్లో నమోదు చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. అదే ప్రకారం చేస్తే రేపు మన పార్టీ వచ్చిన తర్వాత ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఫేవరబుల్ గా చేయడం జరుగుతుంది. అదందరూ మన నాయకులు, కార్యకర్తలు అందరూ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మన పార్టీకి సపోర్ట్ చేసి మన జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి గెలిపించుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాము. ఈ నియోజకవర్గంలో మన నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని కూడా అందరూ గెలిపించుకొని ముందుకెళ్లాలని కోరుకుంటున్నాము.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.